ఈ మోడల్ కూడా చూడండి, మర్సడీస్ మోడల్, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది, కంఫర్టబుల్ చాలా ఉంటుంది మీకు, సాఫ్ట్ ఉంటుంది కుషన్ మీకు. అగైన్ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది మీకు. దీనికి చాయిస్ చేసుకోవచ్చు కలర్ ఏదైనా వేరే కావాలంటే. బ్యూటిఫుల్ సోఫా ఉంది ఇది.
ఇఫ్ మాకు ఈ సోఫాస్కి సెపరేట్ ఇదే డిజైన్లో అంటే ఏ సోఫా ఆ సోఫా టేబుల్ కావాలి అంటే అది కూడా ప్రొవైడ్ చేస్తారా?
ప్రొవైడ్ చేస్తా అది కూడా మీకు.
ఓకే.
కలెక్షన్ నా దగ్గర వెరైటీ ఎక్కువ ఉంది, ఒక్కసారి విజిట్ చేయండి. Levin furniture, Attapur, pillar number 106. ఇంకా మీ దగ్గర ఏమైనా డిజైన్స్ ఉంటే అది కూడా నేను చేపిస్తా మీకు. కస్టమైజ్ మీ హాల్ ఎలా కావాలో దానికి నేను సెటప్ చేపిస్తా. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే, మీరు డిజైన్ సెలెక్షన్ చేస్తే మీ ఇంటికి వచ్చి నేను మెజర్మెంట్ తీసుకొని మీకు తయారు చేసి ఇస్తా. ఆర్డర్ టైం మీరు మినిమం ఒక 1 వీక్ టైం ఇవ్వాలన్నా మీరు 1 week to 10 days time నేను తీసుకుంటా. గుడ్ క్వాలిటీ, గుడ్ ప్రోడక్ట్ ఇస్తా అండ్ గుడ్ సర్వీస్ నా దగ్గర ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి Levin furniture, Attapur, pillar number 106. Hello sir, చూడండి sir, Levin furniture dining table collection చూడండి ఎంత బాగుంది. చూడండి ఎలా ఉంది కలెక్షన్. నా దగ్గర upholstery dining tables, polyester dining tables, teakwood dining tables, imported dining tables, wooden dining tables అన్నీ నా దగ్గర వెరైటీ ఉంది. ఇప్పుడైతే నేను కొత్త కొత్త డిజైన్స్ నేను తీసుకువచ్చేసిన లెవెన్ ఫర్నిచర్లో. ఒకసారి విజిట్ చేయండి Levin furniture, pillar number 106, Attapur. First నేను వెరైటీ చూపిస్తున్నారు మీకు పాలిస్టర్ డైనింగ్ టేబుల్ చూడండి. ఇదైతే మార్కెట్లో చాలా ఎక్కువ వెరైటీ ఇప్పుడు నడుస్తుంది. క్వాలిటీ చూడండి, మొత్తం పాలిస్టర్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్ ఉంటుంది మీకు. ఇది వాషేబుల్ ఉంటుంది, మీరు వాటర్ కూడా పడితే ఏం ప్రాబ్లం కాదు దీనికి. షేడ్ డిజైన్ చూడండి, కింద వరకు చూడండి ఎలా ఉంది ఇది ఫినిష్ చూడండి. తర్వాత నెక్స్ట్ దీని బేస్ చూడండి కిందకి. ఇదైతే complete wooden base with polyester ఉంటుంది, మొత్తం వాటర్ ప్రూఫ్. లోపలైతే గోల్డెన్ ప్లేట్ ఉంటుంది మీకు. లుక్ వైజ్కి గోల్డెన్ ప్లేట్ ఇచ్చేసిన. దీంట్లో మీకు బేస్ వేరే కావాలంటే వేరే బేస్ కూడా నా దగ్గర ఉంటుంది మీకు, మీరు డిజైన్స్ చాయిస్ చేసుకోవచ్చు. తర్వాత మార్బల్, ఇదైతే మార్బల్ మీకు ఆనిక్స్ మార్బల్. దీనిలో లోపల మీరు టార్చ్ ఏమైనా పెట్టుకుంటే దానికి లైట్ వచ్చేస్తుంది మీకు. తర్వాత దీనిలో నేను డిజైనింగ్ చేసిన సన్లైట్ డిజైనింగ్. ఈ డిజైన్ అవసరం ఉంటే తీసుకోవచ్చు, మీకు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఇస్తా, మీ చాయిస్ ప్రకారం తీసుకోవచ్చు మీరు. సేమ్ మోడల్ మీకు ఇంకొక వెరైటీ ఉంటుంది మీకు, polyester dining table, beautiful design with inlay work back side ఉంటుంది మీకు. ఇవి చైర్ డిజైన్ చూడండి, కంఫర్ట్ చాలా బ్యూటిఫుల్ కంఫర్ట్ ఉంటుంది మీకు. అగైన్ టాప్ అయితే కంప్లీట్ ఆనిక్స్ ఉంటుంది మీకు, విత్ ఇన్లే డిజైన్ ఉంటుంది లోపల మీకు. కింద బేస్ చూడండి, మొత్తం ఎస్ఎస్ పైప్ డిజైన్ ఉంటుంది మీకు. లుక్ వైజ్ బాగుంటుంది. చాలా బ్యూటిఫుల్ కంఫర్టబుల్ డైనింగ్ టేబుల్ ఉంటుంది మీకు ఇది.